Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కలియుగ వైకుంఠంగా భావించే తిరుపతిలోని తిరుమలేశ్వర స్వామికి సంబంధించి పరమ పవిత్ర ప్రసాదాన్ని తయారు చేయడంలో ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా కల్తీ పదార్థాలను వైకాపా పాలనలో వినియోగించడం క్షమించరాని నేరం. వైష్ణవ ఆలయాల ప్రత్యేకత నాణ్యమైన, రుచికరమైన, పౌష్టికమైన ప్రసాదం భక్తులకు ప్రసాదించడం. అలాంటిది భక్తుల మనోభావాలను బేఖాతరు చేస్తూ సామర్థ్యం లేని ప్రైవేటు ట్రేడర్లకు పని అప్పగించి ఈ అపచారానికి కారకులయ్యారు. గత ఐదు సంవత్సరాల వైకాపా పరిపాలనను పరిశీలిస్తే తెలుగు భాషపైన దాడి, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు విఘాతం, తెలుగోడి రాజధాని, దేవతల రాజధాని అమరావతిని నిర్వీర్యం చేసి తెలుగు సమాజంపైన ముప్పేటి దాడి చేశారు.
నమస్కారాలు. ఓకేనా? నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ టిటిడీ బోర్డు సభ్యులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి దుర్భాషలాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాము. సీనియర్లు అని చెప్పుకునే మీరు ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని పట్టుకొని దుర్భాషలాడడము, అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇది సమంజసమేనా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ అడుగుతా ఉంది. ఇది మీ సంస్కారానికి, మీ పార్టీ యొక్క క్రమశిక్షణ విధానానికి అద్దం పడుతా ఉంది. ఈరోజు మనం చూసుకుంటా ఉంటే పాడిందే పాడరా పాచిపళ్ళ దాసుడా అన్నట్టు ఈ వైకాపా నాయకులు పదే పదే తప్పులు చేయడము, తెలుగుదేశం పార్టీకి అంటించడం, పదే పదే తప్పులు చేయడము, చంద్రబాబు నాయుడు గారిని అంటించడం జరుగుతుంది. వీళ్ళకి ఒక ఆనవాయితీగా మారిపోయింది. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. తిరుపతి లడ్డుకు సంబంధించిన విషయంలో కల్తీ పదార్థాలు కలపడం జరిగింది, సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రహస్యాన్ని వెలువరించారు. ఒక ప్రతిపక్ష స్థానంలో ఉండి, ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి విచారణకు సహకరిస్తాము, ఆ దుష్టులకు, ఆ దొంగలకు మనము శిక్ష పడే విధంగా ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పి ఒక ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ చెప్పకుండా ఆ దొంగలను వెనక వేసుకొని వారికి వత్తాసు పలుకుతూ ప్రభుత్వం పైన మీరు దాడి చేస్తున్నారంటే మీ మోసపూరిత వైఖరికి ఇది పరాకాష్ట కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం.
ఆ ఏడు కొండల స్వామి వెంకటేశ్వర స్వామి గారి సన్నిధిలో ఈ విధంగా మీరు కల్తీ పదార్థాన్ని తీసుకుని వెళ్ళడం ఇది సబబేనా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. ఇది భక్తుల మనోభావాలకు కించపరిచే పద్ధత అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. కాబట్టి మిత్రులారా, ఇది క్షమించరాని నేరం. మనము ఈ యొక్క వైష్ణవదేవి ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయంలో కూడా ఈ విధంగానే చర్చకు వచ్చింది. అక్కడ ప్రభుత్వాలు పటిష్టం చేసి దాన్ని నిర్వీర్యం కాక ఆపగలిగారు. కానీ దురదృష్టకరం ఏమిటంటే మన రాష్ట్రంలో ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దొంగలకు, ఈ దుష్టులకు పూర్తి సహకారాన్ని అందిస్తా ఉంది. ఇది వరకే ఆ యొక్క తిరుమలకు ఘీ ఏదైతే సప్లై అయ్యేదో ఈ యొక్క కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు సప్లై చేసేవాళ్ళు నాణ్యమైన ఘీని. కేవలం అంటే కేవలము మూడు రూపాయల లీటర్కు తగ్గు అవుతుందని చెప్పి ఆ టెండర్లను ఆ కేఎంఎఫ్కి ఇవ్వకుండా అనామకునటువంటి తలా తోకలేని ట్రేడర్లకు, సామర్థ్యం లేని ట్రేడర్లకు ఆ ఘీ టెండర్లను అప్పగించి ఈరోజు ఇంత పెద్ద అపచారానికి కారణమైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు ఆ వెంకటేశ్వర స్వామి గారి భక్తులు ఎప్పటికీ క్షమించరని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. ఎవరి సన్నిధి అది? భక్తి కొలువై కొంగు చాచితే కొంగే బంగారం అయ్యే ఆ సన్నిధిలో మూడు రూపాయల కోసం కక్కుర్తి పడి ఇంత పెద్ద అపచారానికి మీరు కారకులైతారా అని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. నిన్న ఎక్స్ బోర్డు సభ్యులు మాట్లాడుతూ ఉరి తీయండి, ఇది తీయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్నే తప్పు అని చెప్పి చూపిస్తున్నారు. ఇవాళ అడుగుతున్నాము, ఈ యొక్క ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి కదా, దీనికి ఏం మీరు సమాధానం ఇస్తారు? ఈ బోర్డు సభ్యులు ఈ యొక్క టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి కదా, ఆ లడ్డుకు సంబంధించిన, ఆ ఘీకి సంబంధించిన ఆ టెస్టింగ్ రిపోర్ట్స్ వచ్చింది కదా, దీనికి ఏం మీరు సమాధానం ఇస్తారు? సిగ్గుతో తలదించుకునే విధంగా ఆ పదార్థాలు ఉన్నాయి. దీనికి ఎవరు జవాబుదారితనం? కాబట్టి తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉంది. ఖచ్చితంగా ఏదైతే నాణ్యమైన, పౌష్టికమైన, రుచికరమైన ప్రసాదం ఏదైతే వస్తాయో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇదివరకే అది సప్లై చేయడం జరుగుతోంది. ఇక మీదట కూడా ఏ ఒక్క స్టాండర్డ్ క్వాలిటీని తక్కువ కాకుండా చూసుకుంటుందని చెప్పి ప్రతి భక్తులకు ఇవాళ తెలియపరుచుకుంటున్నాము. ఈ వైకాపా నాయకులు చేసిన ఈ యొక్క నిర్వీర్యమైన పరిస్థితిని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అయితేనేమి భక్తులందరూ కూడా ఖండిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల పరిపాలన మనం గనక నిశితంగా పరిశీలిస్తే మొదటగా మీరు తెలుగు భాషను తూట్లు పొడిచారు. తెలుగు మీడియం లేకుండా చేయాలని చెప్పి కుయుక్తులు పడ్డారు. తెలుగుదనానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి డాక్టర్ ఎన్టీఆర్ పేరును తొలగించి తెలుగు ఆత్మగౌరవాన్ని కించపరిచారు. అదేవిధంగా మీరు ఈ యొక్క తెలుగు విద్యార్థులు ఎవరైతే విదేశీ విద్యకు వెళ్తారో ఆ పథకాలన్నింటి కూడా మీరు తూట్లు పొడిచారు. దేవతల రాజధాని అమరావతి, తెలుగోడి ఆత్మగౌరవం అమరావతి అనేటువంటి ఆ రాజధానిని కూడా నిర్వీర్యం చేశారు. ప్రతి అంశం, ప్రతి దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. ఈ ఐదు సంవత్సరాల గత పాలన మనం పరిశీలిస్తే ఈ యొక్క తెలుగు భాషకైతేనేమి తెలుగు సంస్కృతికి తూట్లు పొడిచి ముప్పేటి దాడికి దిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏవైతే వీళ్ళు అవినీతికి పాల్పడ్డారో చిట్టా అంతా విప్పి ఈ యొక్క దుష్టులకు శిక్ష పడే విధంగా చర్యలు ఉంటాయని చెప్పి ఇవాళ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.